పైన modi, కింద jagan, KCRలకు ప్రజాస్వామ్యం అనే పదమే నచ్చదు. వీళ్లకు ప్రజాస్వామ్యం అనేది కేవలం జనం ఓట్లు వేసి అధికారం అప్పజెప్పడానికి మాత్రమే కావాలి. అంతకు మించి ఏ ప్రజాస్వామిక విభాగం కానీ లక్షణం కానీ వీళ్లకు పట్టదు. అసలు ఎన్నికలప్పుడు తప్ప మిగిలిన సందర్భాల్లో రాజ్యాంగాన్ని సస్పెండ్ చేస్తే కోర్టుల గొడవలు, అసెంబ్లీని, పార్లమెంటును సమావేశపరచడాలు ఏమీ ఉండవు. నచ్చినట్లు పాలించుకోవచ్చు అనుకుంటారు. ప్రస్తుతానికి ఇది సాధ్యం కావడం లేదు. కానీ 2024 తర్వాత పొరపాటున modi గెలిస్తే గ్యారంటీగా రాజ్యాంగాన్ని పూర్తిగా నీరుగారుస్తారు. ఎవరైనా నోరెత్తితే జైల్లో తోస్తారు. దేశంలో అదానీ, అంబానీ కన్నుబడితే ఏ ఆస్తినైనా రాసిచ్చేయాల్సిందే, అది ప్రభుత్వ ఆస్తి అయినా ప్రైవేట్ ఆస్తి అయినా. ఈ దేశంలో జనం మత పిచ్చిలో పడి కొట్టుకుపోతున్నారు. మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయా? మన ఆస్తులకు, మన ఇంటి మహిళలకు భద్రత ఉంటుందా? ఇలాంటి విషయాలేవి మాకు అక్కర్లేదు. రేట్లు అమాంతం పెరిగిపోయినా చివరకు కోర్టులు కూడా ప్రభుత్వాలకు కావలసినట్లు తీర్పులిచ్చే స్థితికి వచ్చినా గుర్తించలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. జనం ఇంత పిచ్చిలో ఉన్నారు కాబట్టి modi స్కూబా డైవింగ్లు చేసుకుంటూ, ఫోటోషూట్లు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ దేశంలో ప్రజలకు అర్థం కాని విషయం ఏమిటంటే బెంగళూరు, hyderabad, చెన్నై, పూణే నగరాల వల్ల IT ఉద్యోగాలు వస్తున్నాయి. అవి లేకపోయి ఉంటే మన దేశాల పరిస్థితి ఆఫ్రికా దేశాల కంటే ఘోరంగా ఉండేదన్న ఇంగితం లేకుండా పోతోంది. modi భక్తులు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే IT కంపెనీలకు modi చేసింది, చేస్తోంది సున్నా. అసలు సాఫ్ట్వేర్ గురించి ఆయనకున్న అవగాహన జీరో. ఏమాత్రం అవగాహన ఉండి ఉన్నా సీఎంగా ఉన్నప్పుడే గుజరాత్లో ఒక IT city వచ్చేలా చేయగలిగేవాడు. కొత్త ఉద్యోగాలు క్రియేట్ చేయడం సంగతి అటుంచండి. chandrababu 20 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వగలిగిన amaravati కి డిజైన్ చేస్తే modi దాన్ని నాశనం చేయించాడు. మేక్ ఇన్ ఇండియాని ఊదరగొట్టి తుస్ ఇండియాగా మార్చేశాడు. ఒక్క మీడియా సంస్థ కూడా ఈ విషయాలను అడగడం లేదు. ఆహా modi, ఓహో modi అని పొగడడానికే మీడియాకు టైము, స్పేసు సరిపోవడం లేదు. మొత్తం మీడియా modi కంట్రోల్లో ఉంది. చివరకు న్యూస్ ఏజెన్సీలు కూడా వీళ్ల చేతుల్లోకి పోతున్నాయి. IANS అనే న్యూస్ ఏజెన్సీలో అదాని 50% వాటా కొన్నట్లు తాజా వార్త. మళ్ళీ modiనే అంట అని మీడియా చెప్పడం ప్రజలు కూడా నిజమే కామోసు అనుకునేలా చేస్తున్నారు. మళ్ళీ modi ప్రధాని అయితే ఏం చేస్తాడు? ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాడా? amaravati లాంటి సిటీలను నిర్మించగలిగే దమ్ము ఆయనకుందా? అంత దమ్ముంటే ఈ 10 ఏళ్లలో ఎందుకు చేయలేకపోయాడు? ఏబిఎన్ రాధాకృష్ణతో సహా అనలిస్టులుగా చలామణవుతున్న వాళ్ళందరూ ఇలాంటి ప్రశ్నలు వేసుకుని అప్పుడు modi భజన చేయండి. KCRను జనం ఎందుకు ఓడించారు? నియంతలాగా వ్యవహరిస్తున్నాడనే కదా. మరి modi KCR కంటే 1,00,000 రెట్లు ఎక్కువగా నియంతగా వ్యవహరిస్తున్నాడు కదా. అలాంటప్పుడు ఆయన్ను మాత్రం ఎలా గెలిపిస్తారు? 3 రాష్ట్రాల్లో గెలిపించారు కాబట్టి మళ్ళీ ప్రధానిగా గెలిపించాలా? ఈ దేశంలో మీడియా సంస్థలు, న్యూస్ అనలిస్టులు చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. modi వంగమంటే వీళ్ళు దేకుతున్నారు.
కనీసం మాత్రంగా కూడా వెన్నెముక లేకుండా వార్తలు రాస్తున్నారు, విశ్లేషణలు చేస్తున్నారు. jagan సంగతిని చూద్దాం. అందరూ వెళ్ళిపోతున్నారు, నేను ఇద్దరినే నమ్ముకున్నా, పైన దేవుడు కింద జనమని చెప్పాడు. దేవుడంటే modi అన్నమాట. modiని నమ్ముకునే నేను ఇంతగా బరితెగించి వ్యవహరించా. రాజధానిని ఆపేశా, మూడు రాజధానుల పేరుతో నాటకమాడా, నచ్చని వాళ్ళందరినీ వేధించా, చివరకు చెట్లను కూడా అడ్డగోలుగా నరికించా. అయినా మీరు ఇవేమీ పట్టించుకోకండి. modi గ్యాంగుకు ప్రలోభాల ఎరవేసి అప్పుల మీద అప్పులు తెచ్చా. తెచ్చిన అప్పుల్లో పావుల మీకు ముప్పావుల నాకు అన్నట్లు బటన్లు నొక్కా. కాబట్టి నాకు ఓటేయండి. మీరు ఓటేయకపోతే పైన దేవుడు అదే modi నన్ను కరుణించడు. అప్పుడు నా పరిస్థితి ఏమవుతుందో నాకే తెలియదు అని jagan జనంతో మొరపెట్టుకుంటున్నాడు. బలవంతంగా తీసుకొచ్చిన జనాలు కర్మరా బాబు అని వింటున్నారు. అవకాశం ఉన్నవాళ్ళు గోడలు దూకి పారిపోతున్నారు. KCRకు ఎంత అహంకారం ఉన్నా ప్రజలను jagan పీడించలేదు. బీఆర్ఎస్ పాలనలో చట్టం, న్యాయం కొంతమేరన్నా మిగిలి ఉన్నాయి. అయినా సరే జనం kcr, ktr బలుపును బండకేసి కొట్టారు. అసలు andhraలో ఏం చూసి jagan ఓటేయాలి? అలాగే దేశంలో modiకి ఏం చూసి ఓటేయాలి? ప్రజాస్వామ్యాన్ని సమూలంగా నాశనం చేసినందుకు ఓటేయాలా? అరాచకాలు చేసినందుకు వేయాలా? అవును, అందుకే వేయాలి అని చెప్పే దుర్మార్గులు కూడా ఉన్నారు. పెట్రోలు లీటరు 200 రూపాయలైనా పర్లేదు, మాకు bjpనే కావాలనుకునే పిచ్చోళ్ళు కూడా ఉన్నారు. లీటర్ పెట్రోల్ ధరను 30 రూపాయలు పెంచి 110 రూపాయలు చేస్తేనే పేద మధ్యతరగతి ప్రజల జీవితాలు అల్లకల్లోలమవుతున్నాయి. లీటరు 200 రూపాయలు చేస్తే శ్రీలంక, జింబాబ్వే కంటే ఘోరంగా మారిపోతాం. ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి పెట్రోలు, డీజిల్ రేట్లను తగ్గిస్తారని ఊహాగానాలు వచ్చాయి. అబ్బే, మాకు అంత ఔదార్యం లేదు. జనానికి మత పిచ్చిని అంటగట్టాం కాబట్టి రేట్లు తగ్గించాల్సిన పని లేదు. రేట్లు పెంచినా కూడా ఈ జనం మాకే ఓటేస్తారన్నట్లుగా కేంద్రం నుంచి వివరణలు వస్తున్నాయి. దేశ ప్రజలారా, అజ్ఞానంలో నుంచి బయటకు రండి. kcr అహంకారాన్ని నేలకు దించినట్లు modi jaganల అహంకారాన్ని కూడా తరిమి కొట్టండి. అప్పుడే మీ జీవితాలు బాగుపడతాయి. మత పిచ్చిలో పడి కొట్టుకుపోతామంటే మీరు నమ్మే దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు.
మీకు ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.